Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం AP High Court and District Court notification సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, మరి ఇప్పటి వరకు ఎన్ని పోస్టులు అనేవి గుర్తించారు, మరి ఎన్ని పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది, అదేవిధంగా ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేసే అవకాశం ఉంది, ఎప్పట్లోగా రిక్రూట్మెంట్ అనేది పూర్తయ్యే అవకాశం ఉంది, ఈ విషయాలు డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ప్రీవియస్గా మనం ఈ AP HIGHCOURT సంబంధించిన బుక్స్ లిస్ట్ చేశాను. అయితే దీనికి కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చాయి. నిజంగా నీకు బుక్స్ గురించి తెలుసా, లేకపోతే ఎందుకు ఇలా కామెంట్ చేసావని చెప్పేసి ఒక అబ్బాయి అయితే చాలా కామెంట్ చేశాడు, రైట్? సో ఒకరి కాదు చాలామంది కామెంట్ చేశారు. మరికొంతమంది స్టూడెంట్స్కి నిజంగా ఇన్ని బుక్స్ చదవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడాను కొంతమంది డౌట్ అయితే రైట్ చేశారు. సో వాళ్ళకి ఈ వీడియోలో క్లారిటీ ఇస్తూ మిగతా అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకే, సో 2022 నోటిఫికేషన్ అనేది మీలో చాలామంది రాసే ఉంటారు, మీరు చాలా చాలా డిఫరెంట్ బుక్స్ అనేవి ఫాలో అయి ఉంటారు. ఓకే, అయితే మీలో చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే జీకే మొత్తానికి ఒక బుక్కు, ఇంగ్లీష్ మొత్తానికి ఒక బుక్ కావాలి, అలా ఉంటే సాటిస్ఫై అవుతారు. కానీ సాటిస్ఫాక్షన్ మాత్రం అవుతారు, కానీ ఉద్యోగం రాదు. ఒకసారి మనం గమనిస్తే ఈ వీడియో ఒకసారి చాలామంది పూర్తిగా చూడకపోయి ఉండొచ్చు. సో మనం గమనించినట్లయితే ఈ వీడియో పరంగా మీకు ఆర్ట్ అండ్ కల్చర్ సంబంధించి తెలుగులో మంచి బుక్ అయితే లేదు. ఒక తెలుగు అక్కడ బుక్ ఉంది కానీ దాంట్లో కంప్లీట్ అప్డేట్స్ అనేవి లేవని చెప్పేసి అయితే నాకైతే క్లియర్గా కనిపించింది కాబట్టి చెప్పలేదు మీకు, రైట్? సో మరి దానికి సంబంధించి ఇంగ్లీష్ మీడియంలోనే మీకు ఆర్ట్ అండ్ కల్చర్ సంబంధించిన బుక్ అయితే బాగుందని చెప్పాను. సో ఖచ్చితంగా మీకు దీని నుంచి 3 to 4 marks అయితే వస్తాయి. అవి మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఈ బుక్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మార్కెట్లో తెలుగు మీడియం కానీ లేకపోతే ఏ ఇతర ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ కానీ మంచి బుక్ అయితే లేదు నాకు తెలిసి అయితే. నెక్స్ట్ అండి, సెకండ్ చూడండి. నెక్స్ట్ గమనిస్తే హిస్టరీ పరంగా మీకు ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ గురించి చెప్తూ తెలుగు అకాడమీ బుక్స్ చదువుకోండి, దాంట్లో జీకే పాయింట్ ఆఫ్ చూసుకొని చెప్పాను. ఓకే, అది మీరు గమనించరు, డైరెక్ట్గా కామెంట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ చూడండి, జాగ్రఫీ పరంగా మార్కెట్లో విత్ అప్డేట్స్ కలిపి ప్రజెంట్ అయితే బుక్ లేదు, దానికి ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి తీసుకునే ప్రయత్నం చేయండి, లేదా ఎస్సీఈఆర్టీ బుక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇవి ఆ బుక్స్ అనమాట, అది చెప్పాను. సో వాటి నుంచే బిట్స్ వస్తున్నాయి. నెక్స్ట్ అది అంటే దీంట్లో ఏదో ఒక బుక్ తీసుకో, ఒక సబ్జెక్ట్కి ఒక బుక్ తీసుకుని చెప్పాను, అన్ని బుక్స్ కాదు, సబ్జెక్ట్కి ఒక బుక్ తీసుకుని చెప్పాను. అండ్ నెక్స్ట్ చూడండి, సో అకౌంట్ పరంగా చూసినట్లయితే మీకు తెలుగు అకౌంట్ చెప్పాను. ఇక్కడ ఏం చెప్పినంటే ఈ పాయింట్ చెప్పినప్పుడు ఒకవేళ మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 చదివినట్లయితే తీసుకోండి రమేష్ సింగ్ బుక్, లేకపోతే అవసరం లేదు. కానీ ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్ ఒకటి ఉందన్నమాట. ఓకే, సో ఎన్సీఈఆర్టీ బుక్ ఉంది, సో దాన్ని రెఫర్ చేయని చెప్పారు, అది కనిపించదు. నెక్స్ట్ ఇండియన్ పాలిటిక్ అయితే ఎన్సీఈఆర్టీ బుక్ ఉంది, కానీ అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది కాబట్టి తీసుకొని చెప్పాను, లేకపోతే తెలుగు అక్కడ బుక్ ఉంది తీసుకొని చెప్పాను. నెక్స్ట్ జనరల్ సైన్స్ పరంగా తెలుగు అకాడమీ బుక్కు, రాపూర్ శ్రీనివాస్ గారి book, NCERT general science book, ఇది మీకు కనిపించదు కామెంట్ చేసేవాళ్ళు. అంటే దీంట్లో ఏదో ఒక బుక్ తీసుకొని చెప్పాను అనమాట. రైట్, ఇది కూడా వన్ లైన్ రమ్మ, సింగిల్ లైన్లో ఉంటారు అనమాట. అంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూ ఎంతగా అంతే ఉంటుంది. ఈవెన్ దో మీకు ఈ రాపూర్ శ్రీనివాస్ గారి బుక్ కూడా చాలా షీట్ అండ్ స్వాట్గా చిన్న బుక్ ఉంటుంది, ఒక 200 పేజెస్ ఉండదు. ఓకే, సో దాంట్లో మ్యాక్సిమం కవర్ అయి ఉన్నాయి. నెక్స్ట్ జీకేకి అయితే బుక్ చెప్పడం జరిగింది. ఇక్కడ మెయిన్ పాయింట్ చూడండి ఇంగ్లీష్కి. ఓకే, చాలామంది కామెంట్ చేసేది ఇంగ్లీష్కి. ఒక్కసారి మీరు చూడండి, మీరు ఇంగ్లీష్ గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు వర్ల్ అండ్ మార్టిన్ బుక్ తీసుకొని చెప్పాను. ఫస్ట్ వొకాబులరీ నేర్చుకోవాలనుకుంటే ఈ బుక్ తీసుకోవచ్చు, లేకపోతే అవసరం చెప్పాను. ఇక్కడ నేను మెన్షన్ చేసిన ఈ రిమైనింగ్ 3 బుక్స్ ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. These are the practice books. ఏంటివి? Synonyms and antonyms, one word substitutions, idioms and phrases. ఈ బుక్స్ అనేవి ప్రాక్టీస్ పరంగా తీసుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే లాస్ట్ టైం ఈ బుక్స్ నుంచి కవర్ అయ్యాయి కాబట్టి. మిగతా మీకు బయట కనిపించే ఏ ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ కానీ, లేకపోతే మీకు కనిపించే ఆల్ ఇన్ వన్ బుక్ కానీ దాని నుంచి ఇవ్వలేదు. So very clear. అయితే ఇంగ్లీష్ గ్రామర్ వచ్చినప్పటికీ సినోనిమ్స్, యాంటోనిమ్స్ కానీ, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కానీ, ఈ ఐటమ్స్ కానీ ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే తప్ప అవి బిట్ట ఆన్సర్ చేసే అవకాశం లేదు. సీరియస్గా మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. సినోనిమ్స్, యాంటోనిమ్స్ అనేది గ్రామర్ వస్తే రాదు, బిట్ రాదు. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కూడా రాదు, సో ఐటమ్స్ కూడా రాదు. ఖచ్చితంగా దానిపైన మీరు చదివితేనే వస్తుంది. ఎక్కడ సోర్స్ అంటే these are the source, అదే మీకు చెప్పాను. ఓకే, దీంట్లో మళ్ళీ క్లాక్ టెస్ట్ ఉంటుంది, దాని గురించి ఏం చెప్పలేదు, ఎర్రర్ స్పాటింగ్ గురించి చెప్పలేదు. ఓకే, అంటే English grammar point of view మీరు చూసుకోండి, World and Martin. Okay, book బాగుంటుంది, లేకపోతే ఇంకేదైనా బుక్ తీసుకోండి. కానీ వీటికి మాత్రం ఖచ్చితంగా ఒకటి స్కూల్ బుక్స్, లేకపోతే ఎన్సీఈఆర్టీ బుక్స్, థర్డ్ ఆప్షన్ ఇది.
సో అది మీ మైండ్లో ఉండదు, మీ కళ్ళు కనిపించవు, అంటే చెవులకు వినిపించవు చాలామందికి. మీకు బయట కనిపించే ఆల్ ఇన్ వన్ బుక్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఏమైనా తీసుకోండి, ప్రీవియస్ పేపర్ పక్కన పెట్టుకోండి, మీకు కనిపించే ఎనీ బుక్ తీసుకోండి. ఆల్ ఇన్ వన్ బుక్లో మీకు 80 మార్క్స్కి 30 to 40 కన్నా ఎక్కువ కవర్ చేసే బుక్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి, కామెంట్ చేయండి. Any book. అందులో మీకు ఇంకా గమనిస్తే ఇంగ్లీష్లో అట్లీస్ట్ 10 మార్క్స్ కవర్ చేసిన బుక్ చెప్పండి. జిఎస్లో అంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో 20 కన్నా పైగా కవర్ చేసిన బుక్ చూపించండి, చూపించండి, తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఉద్యోగం రావాలంటే 80 మార్కులకి 60 నుంచి 65 మార్కులు రావాలి. మీరు సాటిస్ఫాక్షన్ కావాలనుకుంటే ఆల్ ఇన్ వన్ బుక్స్ చదువుకోవాలి, ఉద్యోగం రావాలంటే ఈ బుక్స్ చదవాలి. ఇంకా మీ ఇష్టం, అది మీ చాయిస్ అనమాట. ఒక సబ్జెక్ట్కి ఒక బుక్ చదివితేనే ఉద్యోగం వస్తుంది. గతంలో ఉద్యోగం తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉండి ఇంగ్లీష్ పైన బాగా పట్టున్న వాళ్ళు, ఆల్రెడీ జీకే పైన నెంబర్ ఆఫ్ బుక్స్ రెఫర్ చేసిన వాళ్ళు. అంతేగాని ఒక్క ఆల్ ఇన్ వన్ బుక్స్ చదివితే సరిపోతుంది అనుకున్న వాళ్ళకి ఎవరికి కూడా ఉద్యోగం రాలేదు. ఇది వెరీ క్లియర్. అంటే మీకు ఈ ఆల్ ఇన్ వన్ బుక్స్ గురించి వాళ్ళని నేను విమర్శించట్లేదండి సీరియస్గా. సో నేను వాళ్ళు ఏంటంటే ఓవరాల్గా ఒక బుక్ ఫర్ రివిజన్ పర్పస్, ఎగ్జామ్కి వెళ్ళే ముందు రివిజన్ పర్పస్ ఉపయోగపడతాయి. బట్ 100% మీకు ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటే ప్రతి సబ్జెక్ట్కి ఒక బుక్ అవసరం, రైట్? ముఖ్యంగా వీటికి ఖచ్చితంగా యాంటోనిమ్స్ సినోనిమ్స్కి ఎవరైనా సరే చదవాల్సిందేనమ్మా. సేమ్ వన్ వర్డ్ సబ్జెక్ట్ చూసి చదవాల్సిందే. సో ఐటమ్స్ అండ్ ప్లస్ చదవాల్సిందే. ఎంత ఇంగ్లీష్ గ్రామర్ వచ్చి పండిపోయినా సరే నేను చేయలేవేవి చదివితే తప్ప, సీరియస్గా. సో మరి అది ఆ విషయం మీకు అర్థం కాకుండా కామెంట్ చేస్తారో నచ్చినట్టు కామెంట్ చేస్తారో మీ ఇష్టం అమ్మ. నా బాధ్యత ఏంటంటే స్టాండర్డ్ బుక్స్ చెప్పాలి, చెప్పాను. చదువుతారా చదవడం మీ ఇష్టం, అది మీ కర్మ, మీ ఇష్టం. ఫాలో అయ్యేవారు ఫాలో అవుతారు, ఫాలో కాని వాళ్ళు మీ ఇష్టం అది. అంతేగాని మీరు ప్రతిదానికి నచ్చినట్టుగా పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తారంటే ఇంక మీ ఇష్టం. కామెంట్స్ కూడా ఉంటాయండి వాస్తవానికి. ఇన్ని బుక్స్ చదువు కొనుక్కుంటే మనీ వేస్ట్ చేసుకోకండి ఒక ఆయన. నెక్స్ట్ ఇన్ని బుక్స్ చదివితే పిచ్చెక్కేస్తుంది. కొన్ని డిలీట్ చేశాను కామెంట్స్, చిరాకు వచ్చి డిలీట్ చేశాను అనమాట.
భయపెట్టేస్తున్నారు కోచింగ్ కోసం అని చెప్పేసి. కోచింగ్ కోసం అయితే ఏమమ్మా, నాకు డైరెక్ట్గా నాకు క్లాసెస్ తీసుకుని చెప్తాను తప్ప ఇలా బుక్స్ గురించి చెప్పను కదా. ఇగో ముందు నువ్వు కోచింగ్ తీసుకుని సబ్జెక్ట్ నేర్చుకుని తర్వాత చెప్తూ. సో ఇట్లాంటివి కామెంట్స్ చేసే ముందు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. నిజంగా మీకు బ్రెయిన్ ఉంటే, సీరియస్గా ఉద్యోగం రావాలని ఉద్దేశం ఉంటే అలా కామెంట్ చేసే ఎవరికి కూడా ఉద్యోగం రాలేదు ఇంతవరకు. సీరియస్గా కామెంట్ చేసే ఉద్యోగం రాలేదు. ఉద్యోగం వచ్చిన వాడు కూడాను ఆల్రెడీ ఇంగ్లీష్ గ్రామర్ పైన, సబ్జెక్ట్ పైన బాగా అవగాహన ఉండి ఇవన్నీ నేర్చుకుని మిగతా బుక్స్ రెఫర్ చేసి ఉంటాడు. అలాగే ఏవైతే మనకి history, polity, economy, geography, okay, art and culture ఇవన్నీ కూడా నేర్చుకుని ఇంకొక జీకే బుక్స్ చదివి ఉంటాడు. అంతే తప్ప నార్మల్గా అయితే ఉద్యోగం వచ్చే అవకాశం లేదు సీరియస్గా. సో ఇది విషయం. Coming to the point, present notification గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఇది నేను గతంలో చెప్పింది, ఇదే చెప్పాను, బట్ చాలామందికి ఎక్కలేదు. Okay, right. So as of now మనకి నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది అంటే, మనకి యాజ్ ఆఫ్ now చూసినట్లయితే May first or second week అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. Okay, May first or second week అనేది మనకి వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది. సో ఫస్ట్ వన్, సో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము ఉద్యోగాల పరంగా 3600 ప్లస్ పోస్టులు అయితే ఉన్నాయి. అయితే దీంట్లో కొన్ని పోస్టులు అనేవి ప్రమోషన్ ద్వారా ఫిల్ చేయొచ్చు, కొన్ని పోస్టులు అనేవి ప్రమోషన్ ద్వారా ఫిల్ చేయొచ్చు. మనకి అరౌండ్ 3000 నుంచి 3400 పోస్టుల వరకు మనకి నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. రైట్. సో మనకి మేలో ఉంటే జూలై ఎండింగ్లో ఎగ్జామ్ ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. రైట్, సీరియస్గా. అండ్ మీకు సెప్టెంబర్ 30 లోపల కంప్లీట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నాకు ఒక హైకోర్టులో పనిచేసేవారు, దాని తర్వాత మరొక ఆయన జడ్జి గారు. ఓకే, సో ఆయన నుంచి తీసుకునే ఇన్ఫర్మేషన్ అనమాట. ఇంకా మీకేమైనా ఇంకే ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పండి. ఇది యాజ్ ఆఫ్ నో ఇన్ఫర్మేషన్ అమ్మా. Okay, May first or second week notification. ఇన్ని ఖాళీలు ఉన్నాయి, బట్ ఇన్ని రావచ్చు, లేకపోతే ఇంకొంచెం తగ్గచ్చు. ఓకే, సో ఇన్ని మ్యాక్సిమం రావచ్చు అని చెప్తున్నారు, తగ్గచ్చు. జూలై ఎండింగ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇది క్లియర్. తక్కువ టైంలోనే నోటిఫికేషన్ వస్తుంది, తక్కువ టైంలో ఎగ్జామ్ అయిపోతుంది, తక్కువ టైంలోనే మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా అవ్వబోతుంది.
Okay right. So మీరు ఎలా చదువుకుంటారని చెప్పేసి మీ ఇష్టం. అది ఆన్లైన్ క్లాసెసా లేకపోతే ఆఫ్లైన్ క్లాసెసా లేకపోతే బుక్స్ కొనుక్కుంటారు మీ ఇష్టం. బట్ టైం అయితే వేస్ట్ చేయొద్దు, చాలా తక్కువ టైమే ప్రజెంట్ ఉంది. ఈ టైంని ప్రాపర్గా ఉపయోగించుకోండి. నా సజెషన్ ఏంటంటే ఒక సబ్జెక్ట్కి ఒక గ్లాన్స్ బుక్ అట్లీస్ట్ తీసుకొని చదవండి. ఆల్రెడీ మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 చదివే ఉంటారు, లేకపోతే అట్లీస్ట్ ఎస్ఐ కానీ చదివే ఉంటారు. మీరు అట్లీస్ట్ ఒక సబ్జెక్ట్కి ఒక బుక్ తీసుకొని దాన్ని జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు తెలియకపోతే నేను వీడియో చేసి పెడతాను. సార్ ఒక బుక్లో ఎంతవరకు జీకే పాయింట్ ఆఫ్ చూసుకుని చెప్తానో అది కూడా మీకు చెప్తున్నాను బట్టి అలా అయినా చదివే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ఉద్యోగం వస్తుంది. కరెంట్ అఫైర్స్ కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఏపీ రిలేటెడ్గా అంశాలపైన కాన్సన్ట్రేట్ చేయండి, అప్పుడే మీకు ఉద్యోగం వస్తుంది. ఓకే, సో ఇది విషయం. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని అంశాలు అనేవి డిస్కస్ చేద్దాం. కొంతమంది అడుగుతున్నారు, టైం టేబుల్ అడుగుతున్నారు. I will give you time table also next video. Okay, proper time table. Okay, so time table కూడా ఇస్తాను. And as per time table ప్రకారం నేను కూడా వీడియోస్ అనేవి చేస్తాను అనమాట. ఆల్రెడీ దాదాపు ఈ AP HIGHCOURT సంబంధించి 40+ వీడియోస్ అనేవి ఈ రీసెంట్ డేస్లోనే నేను రికార్డ్ చేసి పెట్టించాను. అంటే రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి మధ్యలో గ్యాప్ లేకుండా, గ్యాప్ ఇవ్వకుండా, సో ఒక ఫ్లోలో వెళ్ళడానికి కూడాను వీడియో చేసి పెట్టి ఉంచాను. ఈవెన్ జీకే అండ్ ఇంగ్లీష్ కూడా. ఓకే, సో రైట్, సో ఇవి కూడా మనం ఫర్దర్గా వస్తుంటాయి. టైం అయితే వేస్ట్ చేయొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే మీకు ఇచ్చే బిట్స్ వాటి నుంచి వస్తాయి. రేపొద్దున్న ఆ బిట్ రైటో రాంగో అని మీరు ఛాలెంజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక స్టాండర్డ్ బుక్నే మనం రిఫర్ చేయాల్సి ఉంటుంది. మీరు AP group 2 mains ఎగ్జామ్లో కొన్ని బిట్స్ అనేవి మీలో చాలామంది సార్ రాంగ్ ఇచ్చారని చెప్పేసి అంటున్నారు. అయితే మీరు ఆ బిట్స్కి ఛాలెంజ్ చేసినప్పుడు మీరు ప్రాపర్గా ఒక స్టాండర్డ్ బుక్ అనేది రిఫర్ చేయకపోతే వాటిని పట్టించుకోరు. ఓకే, సో వాళ్ళు చూసే కూడా స్టాండర్డ్ బుక్సే ఉంటాయి. ఇది మైండ్లో పెట్టుకొని చదవండి. ఇంకా మీ ఇష్టము, ఫాలో అయితే మంచిది, ఫాలో అవ్వకపోతే మీ కర్మ. ఓకే, సో అంటే మీ ఇష్టము. ఒకవేళ ఇంకెవరైనా మంచి గైడెన్స్ చేసుకుంటే ఫాలో అవ్వండి, మీ ఇష్టం, whatever it is. Until unless మీకు ఉద్యోగం రావాలి, దాని గురించి మీ ప్రయత్నం బలంగా ఉండాలి. Right, okay, thank you so much.